హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే సేమియా తోటి పుదీనా పెట్టి ఉప్మా అయితే చేస్తున్నా. పుదీనా సేమియా ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే చూసేయండి ఏ విధంగా చేసిన అనేది. ముందైతే ఒక బాండి అయితే పెట్టుకున్నా. బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లము చిన్న ముక్కలా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు కూడా చిన్న ముక్కలా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇది కొంచెం లైట్ పింకిష్లోకి వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. తర్వాత ఒక కప్పు పుదీనా అయితే తీసుకోవాలి. నేను 2 కప్పుల సేమియా తీసుకున్నా కాబట్టి ఒక కప్పు పుదీనా అయితే సరిపోతుంది. ఇంకా పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఒక 1 or 2 minutes అయితే పుదీనా అయితే ఇట్లానే ఉంచుకోవాలండి. తర్వాత 1 or 2 minutes తర్వాత హాఫ్ కప్పు కొత్తిమీర అయితే తీసుకున్నా. ఒక కప్పు పుదీనా వేసుకుంటే హాఫ్ కప్పు కొత్తిమీర అయితే సరిపోతుందండి. ఇంకా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని అయితే నీట్గా శుభ్రంగా కడుక్కొని అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర ఈ నూనెలోనే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి అడుగంటకుండా ఇంకా ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. అడుగంటితే అంత బాగుండదని ఇంకా అడుగంటకుండా ఇంకా ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఇది 2 మినిట్స్ తర్వాత మంచిగా అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే కిందికి అయితే దించుకోవాలి, చల్లారాలి పూర్తిగా. తర్వాత ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకున్నా. ఇప్పుడు గిన్నె పెట్టుకున్న తర్వాత నేను 2 కప్పుల సేమియా అయితే చేస్తున్నా కదా. ఇప్పుడు ఒక కప్పుకు 4 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. అయితే నేను 2 కప్పుల సేమియా వేసుకుంటున్నా కాబట్టి 8 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. నేను ఈ గిన్నె సరిపోతుంది అనుకున్నా, కానీ ఈ గిన్నె అయితే సరిపోలేదు. మళ్ళీ ఒక పెద్ద గిన్నె తీసుకొని 8 కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నా. ఇంక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. నీళ్ళు బాగా మరగాలి. ఇంకా చూసిండ్రా ఈ విధంగా అయితే బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు 2 కప్పుల సేమియా అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇంకా ఇదైతే కలుపుకోవాలండి. ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఒక జస్ట్ 1 or 2 minutes ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా ఇంకా ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. జస్ట్ ఒక 1 మినిట్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత 1 మినిట్ తర్వాత చూస్తున్నా ఉడికిందో లేదా అనేది చూస్తుంటే మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే కిందికైతే దించుకోవాలి. కిందికి దించుకొని నీళ్లు వంపేసి దీన్ని అయితే సపరేట్గా ఒక గిన్నెలకైతే తీసుకోవాలి. అదే గిన్నెలో ఉంటే వేడికి మెత్తగా అవుతుంది, అందుకోసమనే వేరే గిన్నెలు అయితే తీసుకోవాలి. ఇంక ఈ విధంగా సేమియా మొత్తం అయితే నేను వేరే గిన్నెలకైతే తీసుకున్నా. తర్వాత ఇంకొక గిన్నె అయితే పెట్టుకున్న స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను మినపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి సన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి, ఒక 2-3. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే వీటన్నిటిని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంక ఇవి ఫ్రై అయిన తర్వాత మనము పుదీనా కొత్తిమీర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందు, దాన్ని అయితే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. నేను అప్పుడు ఇది కొంచెం చెప్పడం అయితే మర్చిపోయినా అండి. అది మిక్సీ పట్టుకొని పక్కనైతే ఉంచుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్నదంతా ఈ మసాలా అనేది ఇప్పుడు ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇది జస్ట్ ఒక 1 or 2 minutes fry చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే పుదీనా సేమియా ఉప్మా అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది నిజంగా. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా అండి. ఇంకా తర్వాత ముందే ఉడకబెట్టుకున్న సేమియా ఉంటుంది కదా, ఇప్పుడు ఇదైతే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. నేనైతే సేమియా అనేది కొంచెం ఎక్కువగా ఉడికించిన కాబట్టి ఉప్మా అనేది కొంచెం మెత్తగా అయింది, కానీ చాలా టేస్ట్ అయితే ఉందండి. మనం ఉడికించుకునేటప్పుడు ఇంకొంచెం జస్ట్ ఇట్లా పోసేది ఒక 1 మినిట్ ఉంచుకొని దించుకుంటే సరిపోతుంది. నేను జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచుకున్నా కాబట్టి కొంచెం మెత్తగా అయిందండి. మెత్తగైనా ఏం పర్లేదు, అయినా టేస్ట్ అయితే ఏమాత్రం తీసిపోలేదు, అంత బాగుందండి. టేస్ట్ అయితే సూపర్గా అయితే వచ్చింది.
ఇంకా చూడండి, కొంచెం మెత్తగా అయింది, అయినా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సేమియాతోటి పుదీనా ఉప్మా ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. ఈ ఉప్మా అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఓకేనండి, సేమియా పుదీనా ఉప్మా ఏ విధంగా చేయాలనేది వీడియో చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా? అదేవిధంగా ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ ద్వారా అయితే తెలపండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.